హాయ్, హలో, నమస్తే, this is Bhavani Handlooms. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త ఐటమ్ మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా ఈ ఐటమ్ చూసిన తర్వాత మీకు Bhavani Handlooms అంటే ఎంత తక్కువకి ఇవ్వగలరు, ఎలాంటి ఐటమ్ ఇవ్వగలరు అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంతకన్నా తక్కువ ప్రైస్కి ఎవరు ఇవ్వలేరు. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. చూపించబోయే ఐటమ్ ఎక్సలెంట్ జాకార్డ్ ఐటమ్. చూడండి, ఈ saree ఈ పాటిగా మీకు అర్థమవుతుంది. ఎంతో కొంత మీకు మీ మైండ్లో ఎంతో కొంత గెస్ చేయగలరు what is the price అన్నది. ఎంత చీప్గా అనుకున్నా దానికన్నా తక్కువ ప్రైస్ ఉంది ఇవాళ. మర్చిపోబాకండి, దీనికి ఈ వీడియోలో ఇచ్చిన లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. ఇలాంటి అప్డేట్స్ రోజు కొన్ని థర్టీ ఫార్టీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఆఫర్స్ అన్ని ఇస్తాం. ఇలాంటి ఆఫర్స్ Bhavani Handlooms దొరుకుతాయి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, డిస్క్రిప్షన్ ద్వారా లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద నెంబర్ బుక్ చేసుకోండి ఒకవేళ sarees కావాలనుకుంటే. దాంతోపాటు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఐటమ్ గురించి మాట్లాడడం చూడండి, ఎంత సాఫ్ట్ గా ఉందో, ఎంత సాఫ్ట్ ఫీలింగ్ తో ఉందో ఈ saree. Super item, light weight item, jacquard, Kanchi border, దాంతో పాటు పైన వార్ప్ ప్రింట్. ఇదంతా కూడా వార్ప్ ప్రింట్. అంటే ఈ saree before making a raw material మీద ప్రింట్ వేస్తారు. దాని తర్వాత మగ్గం నేసిన తర్వాత తయారు తయారైన తర్వాత కనపడే లుక్ ఇదంతా కూడా. దాంతోపాటు మీకు డాలర్ బుట్ట, ఇదంతా డాలర్ బుట్ట, దాంతోపాటు కంచి బోర్డర్. దాదాపు మీకు ten inches twelve inches border ఇది. దీంట్లో కూడా మీకు డబుల్ కలర్ ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి ఈ దీంట్లో కూడా. తర్వాత బ్లౌజ్ లాస్ట్ లో చూపిస్తాను. బ్లౌజ్ కంప్లీట్ గా కాంట్రాస్ట్ వస్తుంది. ఇక్కడ ఏదైతే కలర్ ఉందో చిగురంచులో అదే కలర్ తో బ్లౌజ్ వస్తుంది మీకు. saree కూడా సూపర్ క్వాలిటీ. ఇది మడతేసి చూపిస్తాను చూడండి, సింపుల్ గా ఇట్లా అన్నా కూడా వెళ్ళిపోతుంది. అంటే ఎంత సాఫ్ట్ ఫీల్ ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, saree వచ్చి మీరు అనుకున్నట్టుగా టెన్ నైన్టీ నైన్ అయితే కాదు, పది తొంభై తొమ్మిది రూపాయలు అయితే కాదు. మీకు లాస్ట్ లో చెప్తాను రేటు, దయచేసి లాస్ట్ వరకు వీడియో చూడండి. ఒక్కొక్క ఐటమ్ కలర్ వైజ్గా చూపిస్తాను. అదే గ్రీన్ లో రెండో, ఇందాక వచ్చి లైట్ గా సీ గ్రీన్ మిక్సింగ్, ఇది వచ్చేసి మన leaf design, leaf colour same మీకు లావెండర్ స్టైల్ ఇచ్చారు చూడండి. బోర్డర్ లో కూడా లావెండర్ మిక్సింగ్ తో సూపర్ కాంబినేషన్స్, అన్ని కూడా సూపర్ కాంబినేషన్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోబాకండి, డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ ద్వారా వాట్సాప్ లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూస్ అప్డేట్స్ ఉంటాయి. That biggest offers drive చేస్తాం, ఎవరు ఇవ్వలేని ధరలతో మీకు ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ ఆరెంజ్ షేడ్, షేడ్ కూడా చూడండి ఎంత క్లాసీ షేడ్ ఇది. ఆరెంజ్ అనేది కొద్దిగా గాడిగా ఉంటుంది. ఈ షేడ్ వచ్చేసరికి మీకు చాలా క్లాసీ కలర్, ఇది క్లాసీ షేడ్ ఇచ్చాడు. బోర్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి బోర్డర్, డీసెంట్ బోర్డర్స్. దీనికి పింక్ కలర్ మీకు బ్లౌజ్ ఇచ్చాడు. ఆరెంజ్ కి పింక్ కలర్ అనేది చాలా క్లాసీ, ఇప్పుడు ప్రజెంట్ trending గా ఉన్నది. దీంట్లో పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. కాబట్టి మీకు చూపిస్తాను ఆ బ్లౌజ్ కూడా ఎలా ఉంటుందో. మీకు బ్లౌజ్ కూడా జాకార్డ్ బ్లౌజ్.
Saree మొత్తం ఇది. దీనికి బ్లౌజు ఇలా ఇచ్చాడు చూడండి, ఎంత డీసెంట్గా ఉందో చూడండి. Super matching, super matching. Next next మీకు లైట్ కలరు మస్టర్డ్ ఎల్లో ఇచ్చాండి. లైట్ కలర్ మస్టర్డ్ ఎల్లో, కింద లావెండర్ మ్యాచింగ్తో ఇదంతా వైట్ జరీ మొత్తం కూడా వైట్ జరీ మీకు చిన్న చిన్న మీనా బుట్టి స్టైల్గా ఉన్న వన్ ఇంచ్ బార్డర్ ఇచ్చాడు, వన్ ఇంచ్ బుట్టి ఇచ్చాడు. దాంతోపాటు ఈ ప్రింటింగ్ వర్క్ ప్రింట్ అనేది చూడండి. రేట్ చెప్పాను కదా, మీరు ఖచ్చితంగా ఈ రేట్ అయితే మాత్రం మీ మైండ్లో ఊహించలేరు. అవాక్కయ్యే రేట్ మాత్రమే ఇది, ఖచ్చితంగా చెప్పగలను. ఎయిట్ నైంటీ నైన్ అనుకుంటున్నారా, ఎనిమిది తొంభై తొమ్మిది అనుకుంటున్నారా? ఖచ్చితంగా కాదు. నెక్స్ట్ సీ గ్రీన్లోనే ఇంకో మోడల్, లాస్ట్ saree ఆరెంజ్ షేడ్లోనే మళ్ళీ ఇది ఒక డిఫరెంట్ డిజైన్. ఈ saree కాస్ట్ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను, మన దగ్గర ఇలాంటి ఆఫర్స్ ఉంటే ఇంకెక్కడా ఉండవు. జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ saree, ఇంక్లూడింగ్ షిప్పింగ్ ఇండియా మొత్తం ఫ్రీ. మీ ఇంటికి డెలివరీ చేస్తాం ప్రొఫెషనల్ డీటీడీసీ ద్వారా. మర్చిపోకండి, Bhavani Handlooms అంటే ఆఫర్స్, ఆఫర్స్ అంటే Bhavani Handlooms. కింద డిస్క్రిప్షన్ ద్వారా జాయిన్ అవ్వండి. మా దగ్గర రెండు వేల స్టాక్ మెయింటైన్ చేయడం జరుగుతుంది, మర్చిపోవద్దు. Please like it, subscribe it, share it. Thank you friends, bye bye, take care.